ఒక మంచి కవి ఈ కథ చెప్పాడు. కానీ ఈ కథ వాస్తవం కాదు, కానీ ఇందులో ఆయన చెప్పిన దాంట్లో కొంచెం నీతి ఉందేమోనని నేను కొంచెం తీసుకున్నా. అదేంటంటే, దేవుడు అంట అందరికీ 40 సంవత్సరాలు ఇచ్చాడంట. మనకి 40, పక్షులకి 40, జంతువులకి 40, అందరికీ, కుక్కకి 40, పందికి 40. ఇలా బాధపడిపోతున్నాడంట మానవుడు. చచ్చా నాకు 40, ఆ కుక్కకి 40, ఇలా బాధపడుతుంటే అప్పుడు ఈ జంతువులు పక్షులు ఇవన్నీ కూడా మానవుడు చాలా బాధపడిపోతున్నాడు, మరి ఏం చేద్దాం అంటే వెంటనే గాడిద ఉందంట, సరే సరేలే నా 20 40లో నాకు 40 సంవత్సరాలు ఎందుకు గాడిద చాకరీ చేయలేకపోతున్నాను నేను, 20 సంవత్సరాలు తీసేసుకో అందంట. అప్పుడు మనిషి వయసు ఎంత అయింది? 40 + 60. ఆ తర్వాత కుక్క కూడా వచ్చిందంట, don't worry, నువ్వు కూడా నా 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 జీవితంలో నుండి కూడా దేవుడికి చెబుతానులే, ఒక 20 సంవత్సరాలు తీసేసుకో అందంట. కుక్క కూడా ఒక 20 సంవత్సరాలు ఇచ్చేసిందంట. ఆ తర్వాత ఎంత అయింది మనిషి వయసు? 80. ఆ తర్వాత పక్షుల్లో నుండి గుడ్లగూబ వచ్చి, ఎందుకు నేను నిశాచరిని రాత్రులు తిరిగేదాన్ని, నేను నాకు 40 సంవత్సరాలు ఎందుకు తీసేసుకో అని 20 సంవత్సరాలు ఇచ్చిందంట. మనిషి అప్పుడు ఎంత అయింది వయసు? 100 సంవత్సరాలు కదా. అందుకేనేమో చిత్రం, 40 సంవత్సరాలు మనిషిగా బతుకుతాడంట. ఆ తర్వాత పిల్లలకి ఇల్లు కట్టాలని, పెళ్ళిళ్ళు చేయాలని అక్కడ నుండి గాడిద చాకరీ చేస్తుంటాడంట. గాడిద చాకరీ అర్థమైందా? ఎందుకని గాడిద ఇచ్చింది కనుక బాగానే చెబుతున్నారు. ఆ తర్వాత ఇక తర్వాత 20 సంవత్సరాలు చూసా, ఇంటి దగ్గర ఉండు, నువ్వు వచ్చేస్తావా, మెట్లు ఎక్కుతావు నువ్వు, నీకు అరుగుద్దా తింటే, ఇంటి దగ్గర ఉండు అని కుక్కలాగా ఇంటి దగ్గరే పడేసి వెళ్ళిపోతుంటారంట. కొడుకులు, కూతుర్లు, మనవాళ్ళు, మనవరాళ్ళు అందరూ ఇంటి బయట మంచం వేసి, ఎక్కడుండా ఉండా పెళ్ళికి వచ్చేద్దంట, రెడీ అయిపోతుంది, ఊరుకో కంగారు పడతావేంట అక్కడ, అది పిలిచింది ఎవరిని అనుకుంటున్నా, ఇంట్లో అయితే మాత్రం వచ్చేస్తావా అని కుక్కలాగా ఇంటి దగ్గరే ఉంటారంట, ఇంటి దగ్గరే ఉంటారంట. ఎందుకని? అబ్బా బాగానే చెబుతున్నారండి. ఇక చివరి 20 సంవత్సరాలు నిద్ర పట్టగా గుడ్ల గోపుల్లాగా అలా చూస్తా ఉంటారంట. పిల్ల పాలు ఇవ్వే దానికి, ఊరికా నాకు తెలియదంటే, పాలు ఇవ్వాలా లేదా తెలీదా, అది అలాగే ఎడుతుంది అసలు. పట్టించుకోవేమే పట్టించుకోవేమే, నేను కూడా మిమ్మల్ని కన్నాను, ఆరుగురిని కన్నాను, ఎలా కన్నాను అనుకుంటున్నావు, పట్టించుకోవే. మళ్ళీ మంచినీళ్ళు పట్టించు, ఊరికా మంచినీళ్ళు పట్టి అలా పాలు పట్టి నాకు తెలియదంటే. నిద్ర పట్టక గుడ్లు గోబులా చూస్తుంటారట రాత్రులు. ఎందుకో తెలుసా? అయ్యో బాబోయ్, ఇది సత్యమే అనిపిస్తుంది మీకు, కాదు, ఇది ఓన్లీ కేవలం మానవ జీవితం అమూల్యం అవబోతుంది. ఎప్పుడు ఏ సమయమైనా ఇప్పుడున్నప్పుడైనా సరే నీ జీవితంలో మహిమ నిండాలంటే, నువ్వు 40లో ఉన్నా, 60లో ఉన్నా, 80లో ఉన్నా, మన కుండ మహిమ కలిగిన కుండగా మారాలంటే యేసు రక్తంతో పరిశుద్ధ పరచబడాలి. ఒక మాట చదివి నాలుగో మాట కూడా చెప్పేసి నేను ముగిస్తాను. చూడండి, కొరింథీయులకు రాసిన రెండో పత్రిక, కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 4వ అధ్యాయం. ఈ కుండలు అలసిపోతా, నీకు అర్థమైపోయింది. 4వ అధ్యాయం 7వ వచనం. అయినను ఆ బలాధిక్యత మా మూలమైంది కాక దేవుని దేవుడినట్లు మంటి ఘటములలో ఈ ఐశ్వర్యము మాకు కలదు. మంటి ఘటాల్లో ఏముందంటమ్మా? మీ లంకెల బిందెలు అంటే తెలుసా మీకు? లంకెల బిందెలు ఇంత క్రితం చెబుతా ఉండేవాళ్ళు. ఈ మధ్యన కూడా ఈ నిధులు ఉన్నాయని గుప్త నిధులు అంటుంటారు. గుప్త నిధులు ఉన్నాయని బిందెల్లో నాణ్యాలు దొరుకుతున్నాయని తెగ తవ్వేస్తున్నారు. కొంపలు కొంపలు అమ్మేసుకుంటున్నారు కూడా చాలా మంది. గుప్త నిధి ఉందని తెక్కునేసి అప్పులు పాలైపోతున్నారు చాలా మంది. ఒరే నాన్న, ఆటల కోసం పోకులాడకరా, రంగురాళ్ల కోసం ఎతకరా, నువ్వే ఆ గుప్త నిధి. దేవుడు నీ కుండలో తన మహిమైశ్వర్యం ఉంచడానికి ఇష్టపడ్డాడు. ఆమేన్. తన వాక్యం ద్వారా వెలిగిస్తాడు ఈ కుండని, తన రక్తం ద్వారా కడుగుతాడు ఈ కుండని, తన ఆత్మ ద్వారా ముద్రిస్తాడు ఈ కుండనే. అప్పుడు మహిమైశ్వర్యపు కుండ అవుతుంది. అర్థమైందా? రైట్. ఈ కుండ ఏమవ్వాలి అని చెప్పి ముగిస్తాను. తిమోతికి రాసిన 2వ పత్రిక 2వ అధ్యాయం. పరిశుద్ధపరచబడి ఆ కుండ యజమానుడు వాడుకోవడానికి అర్హమై ప్రతి సత్కార్యానికి సిద్ధపరచబడి ఘనత నిమిత్తమైన పాత్ర. ఆమేన్. సృజింపబడిన పాత్ర, దేవుని యొక్క ఉన్నతమైన ప్రణాళిక ఎరిగిన పాత్ర, దేవుని రక్తం ద్వారా పరిశుద్ధపరచబడింది. చివరి పని ఏంటో తెలుసా? ఇక్కడ రాయబడింది, వాడుకోవటానికి అర్హత కలిగి ఉండి ఘనత తెచ్చే పాత్ర. మనలో మనమాట, మీరు గంగాళం ఉందా ఎవరింట్లోనన్నా? గంగాళం ఉందా? ఎక్కడ ఉంటుంది అది? బొమ్మల బల్ల మీద. రాగి కాగుందా? ఉంది. ఎత్తడి బకెట్ ఉందా? ఎక్కడుంది? గుండుగా ఉండేది, గుండుగా. ఇప్పుడు ఆడకైనా గుండెడు గుండు అనుకుంటున్నారు వాళ్ళు. గుండుగలని ఉండేవి. ఆ గుండుగలు ఎక్కడున్నాయి? పైన. అవి ఎప్పుడు తెస్తారు తెలుసా? క్రిస్మస్కే. క్రిస్మస్కి తీసి చింతపండుతో తోమి అందరికి పిన్ని ఇదేనే నా సారీ అని చూపించి మీ అన్నయ్య ఏమన్నాడు? ఆడు మగ ఇవన్నీ మనయ్య అని వాళ్ళకి చూపించి మళ్ళీ 3 రోజులు అయిన తర్వాత చెప్పండి మళ్ళీ పైగా వాడుతున్నావా? వాడం. కొన్ని పాత్రలు అంతే, అటికి మీద ఉంటుంటే ఎప్పుడు పండగలకి దిగుతాయి అనమాట. అందుకే మన క్రిస్మస్లకే చర్చి సరిపోదు, మామూలప్పుడు సగమే. మరి క్రిస్మస్లకి ఎందుకు సరిపోవట్లా? ఈ బొమ్మల బల్ల మీద ఉన్నాయి, మిద్దెల మీద ఉన్నాయి. అప్పుడు వచ్చి కొత్త బట్టలు వేసుకొని అప్పుడు కూర్చుంటే అనమాట చింతపండుతో తోముద్ది భార్య.
ఏమండి మరి ఇది పండగ కన్నా రాకపోతే ఎలాగండి, బాధపడతారండి. చర్చి అందరూ కూడా రమ్మన్నారండి, లవ్ ఫీస్ట్ అంటండి అది. అందరూ కలిసి కుటుంబాల పరంగా ఊరుకోవే, నువ్వు వెళ్ళవే, లేదులేండి రండి, ఈ ఒక్కరోజైనా, ప్రతిరోజు అంటలా, ఒక్కరోజు అని అంటే వెంటనే చింతపండుతో తోమబడి చక్కగా చక్కగా నగిషీ పనిగా మిద్ది మీద అప్పుడు దాకుండి నో యజమాని చేతిలో ప్రతిరోజు వాడబడాలంటే రక్తంతో కడగబడాలది, మహిమ ద్వారా నింపబడాలది. మిమ్మల్ని కంట్రోల్ చేయడానికి కోసం పరిశుద్ధాత్ముని లోపల ఉంచుతున్నాడు ఆయన. తిమోతికి రాసిన 2వ పత్రిక 1వ అధ్యాయం 7వ వచనం ఇలా ఉంది. ఏమనుంది? దేవుడు మనకు శక్తి, ప్రేమ, ఇంద్రియ నిగ్రహం కలిగిన ఆత్మనిచ్చినా గాని పిరికితనం కలిగిన ఆత్మను దేవుడు మనకే ఇవ్వాలి అసలు. అలాంటి మహిమ కలిగిన ఆత్మస్వరూపి అయిన ఆ పరిశుద్ధాత్మని దేవుడిచ్చి.